మీరన్నలార మీరు.
అన్నలార మా అన్నల్లారా, అన్నలార మీరు, మా అన్నలార మీరు.
అన్నలార మాయన్నల్లారా, అన్నలార మీరు, మాయన్నలార మీరు.
ఓ మిలిటెంట్గా నీ సాతిరేమిటో మాకు చెప్పినావు, నీ ప్రాణమిచ్చినావు.
మిలిటెంట్గా పాత్రేంటిదో మాకు చెప్పినావు, నీ పానమిచ్చినావు.
మానాలలో అమర వీరులకు ప్రాణమి హలో బల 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 బల
మానాలలో అమర వీరుల పానమే మీరు. మానాల అడవుల్లోన
అడవుల్లోనా మంగలి
ఈ ధనములోన
అన్నలార మీరందరూ నెలకొరిగినారా, నెలకొరిగినారా. పోలీసుల దాడుల్లోన ఎదిరించినోళ్ళయ్య మీరు, పోలీసుల దాడుల్లోన ఎదిరించినోళ్ళయ్య మీరు.
దానిలోన ఎదిరించిన మీరు.
వెన్నెల రాత్రుల్లో ఎదిరించినోళ్ళు మీరు. అన్నలారా మీ నాదము ఎర్ర జెండకెక్కినది, ఎరుపెక్కిన రక్తం ఇంకా రాలనంటుంది, ఎరుపెక్కిన రక్తం ఇంకా రాలనంటుంది. రైతన్నల పారట రాజులై నిలిచినారు, రైతన్నల పారట రాజులై నిలిచినారు. రైతు కూలి సంఘాలతో రాజుకున్న రణం ఇది అన్నలారా. అన్నలారా, రైతుల బాధలన్నీ రణం పోరు చేసినోళ్ళు, రైతుల బాధల కోసం రణం పోరు చేసినోళ్ళు, పాడేటి పాటలల్లో వెన్నెలై రాలినోళ్ళు, రాజుకున్న రాజుల కోసం రగిలిన జెండా కోసం, రాలుకున్న రాజుల కోసం రగిలిన జెండా కోసం పడరాని పాటలు పడ్డా రైతన్న కన్నులలో నీళ్లు లేక ఏడుస్తుంటే అన్నలారా. ప్రభుత్వాలను ప్రశ్నించలేకపోతున్నారా, ప్రభుత్వాలను ప్రశ్నించలేకపోతున్నారా.
వసించలేకపోతున్నారా?
కన్నీటి వేడుకలతో రైతులు ఆగమైతే పండిన పంటలకు గిట్టుబాటు ధర లేక, పండిన పంటలకు గిట్టుబాటు ధర లేక బొల్లుమని ఏడుస్తున్నా రైతుల రాజ్యములోన అన్నలారా.
పంటలన్నీ ధరలేక, వంటలకు గిట్టుబాటు ధర లేక
మీరు లేని జీవితమే రైతులకు శాపమయ్యిందో, మీరు లేని జీవితమే రైతులకు శాపమయ్యిందో, మీరు లేని జీవితమే రైతులకు శాపమయ్యిందో.
జీవితమే రైతులకు సత్యమైందో, రైతులకు సత్యమైందో.
రేవంతు రెడ్డి వచ్చిండు కంగిరేసు పాటంటుండు, రేవంతు
పాట వచ్చింది,
రెడ్డి వచ్చిండు కాంగ్రెస్
రెడ్డి కంగిరేసు
కాంగ్రెస్ పాట
పార్టీ
పాటంటుండు, రైతులకు రుణమాపన్నాడు.
వచ్చింది.
రైతులారా మా
ఇక ఇక అన్నాడు కరెంటు పిరి అన్నాడు, 200 యూనిట్లు ఇంటికి పిరి అన్నాడు.
రైతులారా, రైతులకు అన్నాడు, కరెంటు మాపన్నాడు, రెండు ఇలాంటిలు మా పని చెప్పినాడు.
రైతులకు 200 యూనిట్లు
సోనియా గాంధీ అన్నాడు, సోనియా గాంధీ అన్నాడు, తెలంగాణనిచ్చినది. సోనియా గాంధీ అన్నాడు, తెలంగాణనిచ్చినది.
గాంధీ అన్నాడు తెలంగాణ ఇచ్చినది.
రెండు రాష్ట్రాల్లో తమ సైలెంట్ కూకున్నది, రెండు రాష్ట్రాలలో తమ సైలెంట్గా ఊకున్నది.
అది రాష్ట్రాల్లో సైలెంట్ కూసున్నది సోనియా
పండించే రైతుల కోసం పడరాని పాటలెన్నో పడ్డది
పడ్డది. పలి వల్ల పారాదోలి, పలి వల్ల పారాదోలి, పలి వల్ల పారాదోలి, పలు
సోనియమ్మ. నువ్వు సక్కని బాటాలేతివి సోనియమ్మ, నువ్వు దళిత వాడాలల్లో రోడ్డులను వేసినావు, ఇండ్లు లేనోళ్లకు నీవు ఇండ్లు కట్టివిచ్చినావు. ఆనాటి రోజులలో సోనియమ్మ నీ మాటలు రామా పలుకులు మా నీ వెంట నడిచినయమ్మా, అంటారాని కులాలన్నీ నీ వెంట నడిచినయమ్మా, నువ్వు లేని జీవితము మాకెందుకని ఏడ్చినయమ్మా, నువ్వు లేని జీవితము మాకెందుకని ఏడ్చినయమ్మా, నీ వంటి
దాని కులాలన్నీ నీ వెంట నడిచినాయమ్మా. లేని జీవితాలు మాకెందుకు అంటారని జీవితాలు నీ వెంట నడిచినాయమ్మా.
పల్లె రాలా చేసినయమ్మా. రాజుకున్న అగ్గి రవ్వలు ఓ సోనియమ్మా, రాజుకున్న అగ్గి రవ్వలు ఓ సోనియమ్మా, రేవంతన్నకు పట్టామిస్తివి మా సోనియమ్మా. మా బాధలు చూసి నోడే, మా గాథలు చూసి నోడే, సక్కని రేవంతన్న, మా బాధలు చూసి నోడే, మా బాధలు చూసి నోడే, సక్కని రేవంతమ్మ. బతుకులల్లో బాటలు వెయ్యడము కోసం రేవంతన్న ఓ రేవంతన్న. వేములవాడ ప్రాంతములోన అదిసి నన్ను ఎంట పెట్టుకొని తిరిగినా నేను ఏంలాడకు రానని నువ్వు ముందు చెప్పినవన్నా, ఆది సీనన్న రాకపోతే నేనేం లాడకు రానా నన్నవు అంటారాని కులాలన్నీ ఆది సీనన్న వెంట ఉండి గెలిపించినయన్నా. సకని తల్లివి నీవే అమ్మా సోనియా, సకానైన తల్లివి
అది సీనన్న ఎమ్మెల్యేగా చీనాడమ్మా.
చేతు గుర్తు పట్టుకొని మా సెంత కచ్చినాడు, చేతు గుర్తు పట్టుకొని మా సెంత కచ్చినాడు, పల్లె పల్లె తిరిగినాడు, గల్లి గల్లి కచ్చినాడు, పాత ముచ్చట్లన్నీ కలుపుకొని పెద్ద మనుషులను పట్టుకొని సీనన్న పతి గడప గడపకు తిరిగినాడమ్మా.
మసెంత కచ్చినాడు. నిజ
చేతు గుర్తు రావాలని నీకే ముందుగా మొక్కినారు. ఎన్నెల వెన్నెలమ్మా నీవు వెన్నెలమ్మవో, ఆ సోనియమ్మ వెన్నెలమ్మవో, రైతు బిడ్డల చేతుల సకని తల్లి వినువమ్మా, సకని తల్లి వినువమ్మా, మాయమ్మ సోనియమ్మ, ఈ రాష్ట్రము నీదమ్మా, తెలంగాణ రాష్ట్రము నీదమ్మా, ఈ రాష్ట్రము నీదమ్మా, తెలంగాణ రాష్ట్రము నీదమ్మా, నువ్విచ్చిన తల్లి ఓయమ్మ, నువ్విచ్చిన.
అమ్మ సోనియమ్మ జై కాంగ్రెస్.